News Andhra.
కేవలం గంటల వ్యవధిలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి ఎల్ఓసిని అందించిన మంత్రి కొలుసు పార్థసారథి. కేవలం కొన్ని గంటల్లో మెరుగైన వైద్యం కోసం 60,000 ఎల్ఓసిని బాధిత కుటుంబానికి అందించిన రాష్ట్ర గృహ నిర్మాణ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి నూజివీడు నియోజకవర్గం ఆగిరిపల్లి మండలం చొప్పర గ్రామానికి చెందిన పి పద్మ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మెరుగైన వైద్యం కోసం మంత్రి కొలుసు పార్థసారథిని కోరగా కేవలం కొన్ని గంటల వ్యవధిలో మాత్రం సహాయ నిధి నుండి 60,000 ఎల్ఓసిని అందించారు. అనారోగ్యంతో బాధపడుతున్న వారి కుటుంబాలకు చికిత్స చేయించుకున్న వారి ఆర్థిక సహాయం కోసం కుటుంబం మంత్రివర్యులు కొలుసు పార్థసారథి దృష్టికి రాగా కొన్ని నెలల ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను కుటుంబ సభ్యులకు అందజేసి ఆపద్బాంధవుడిలా ఆదుకుంటున్న మంత్రి కొలుసు పార్థసారథి మరియు వైద్యం చేయించుకున్న వారికి ముఖ్యమంత్రి సహాయం నుండి అందిస్తూ చేయూత అందించు కుటుంబాలకు నిండు అండగా నిలుస్తున్న మంత్రి.